ఈరోజు మన topic 17th National Film Awards. కేంద్ర ప్రభుత్వం 70వ జాతీయ చలనచిత్ర అవార్డులను ప్రకటించడం జరిగింది. 2022 సంవత్సరంలో 28 భాషల్లో విడుదలైన 300 పైగా సినిమాలను పరిశీలిస్తే అందులో జ్యూరీ కొన్ని వాటిని ప్రకటించడం జరిగింది. అవేంటో ఒకసారి పరిశీలిద్దాం. జాతీయ ఉత్తమ చిత్రం అట్టం అనే సినిమాకు అవార్డు లభించడం జరిగింది. అట్టం అనే సినిమా మలయాళం భాషలో తీయడం జరిగింది. జాతీయ ఉత్తమ చిత్రం అట్టం, మలయాళీ భాషను గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఉత్తమ నటుడు, ఈ అవార్డు రిషబ్ శెట్టికి వచ్చింది. కాంతార సినిమాకు గాను కన్నడ భాషలో రిలీజ్ అయిన రిషబ్ శెట్టికి ఉత్తమ నటుడు అవార్డు లభించడం జరిగింది. ఓకే, ఉత్తమ నటి ఎవరెవరికి వచ్చిందంటే ఉత్తమ నటి award Nithya Menen and Manasi Parekh. Okay, Nithya Menen and Manasi పరేఖ్లకు ఇద్దరికి కలిపి ఈ అవార్డు ప్రకటించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఉత్తమ బాల నటుడు శ్రీపత్కి వచ్చింది. మల్లికాపురం అనే సినిమాలో నటించిన శ్రీపత్కి ఉత్తమ బాలనటుడు అనే అవార్డు లభించడం జరిగింది. ఓకే, ఇది మలయాళీ భాషలో తీశారండి. నెక్స్ట్ ఉత్తమ తెలుగు చిత్రం కార్తికేయ 2కి వచ్చింది. ఓకే, ఉత్తమ తెలుగు చిత్రం కార్తికేయ 2. ఉత్తమ పాపులర్ చిత్రం కాంతార మూవీకి కన్నడ భాషలో తీశారు. ఉత్తమ పాపులర్ చిత్రం కాంతార కన్నడ భాషలో దీన్ని తీశారు. ఉత్తమ documentary movie Murmurs of the Jungle Marathi భాషలో తీయడం జరిగింది. ఉత్తమ documentary movie Murmurs of the Jungle గుర్తుపెట్టుకోండి. ఉత్తమ డైరెక్టర్ award Suraj R Barjatya. Okay, ఉత్తమ డైరెక్టర్, బెస్ట్ డైరెక్టర్ ఎవరికి వచ్చిందంటే సూరజ్ ఆర్ బార్జాత్య. ఇది ఉంచా అనే సినిమాలో హిందీ భాషలో తీసిన ఈ డైరెక్టర్ సూరజ్ ఆర్ బార్జాత్య అనే అతనికి ఉత్తమ డైరెక్టర్ అవార్డు ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ ఉత్తమ లిరిక్స్ రాసింది నౌషాద్ సదర్ ఖాన్. ఓకే, నౌషాద్ సదర్ ఖాన్ ఇతనికి ఉత్తమ లిరిక్స్ అవార్డు వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఉత్తమ సంగీత దర్శకుడు ప్రీతం చక్రవర్తి. ఓకే, బ్రహ్మాస్త్ర సినిమాలో మ్యూజిక్ డైరెక్టర్ చేసిన ప్రీతం చక్రవర్తికి ఈ యొక్క ఉత్తమ సంగీత దర్శకుడు అవార్డు లభించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఉత్తమ గాయని ఎవరికి వచ్చింది? బాంబే జయశ్రీకి ఉత్తమ గాయని అవార్డు లభించడం జరిగింది. ఉత్తమ గాయకుడు అరిజిత్ సింగ్. ఓకే, ఉత్తమ గాయకుడు అరిజిత్ సింగ్ అని గుర్తుపెట్టుకోవాలి. ఉత్తమ choreography Jani master and Satish Krishnan. Okay, ఉత్తమ కొరియోగ్రఫీ అవార్డు ఎవరికి వచ్చిందంటే Jani master and Satish Krishnan. Jani master Telugu అతనండి. ఓకే, ఇవి గుర్తుపెట్టుకోవాలి. Thank you.